నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డిపై, వైసీపీ పార్టీపై నిప్పులు కక్కుతున్నటువంటి జనసేన పార్టీ pawan kalyan గారు, జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ శతాగ్ని టీం ఏ ఏ స్థాయిలో నిప్పులు కక్కాలా అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఏంటంటే మన ఎలక్షన్స్ కంటే, ఎలక్షన్స్ కోడ్ పాడడం కంటే ముందు చేయూతకి వాటికి వీటికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పేసి బటన్లు నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆ బటన్ నొక్కిన డబ్బు ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి మూడు రోజుల ముందు వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంటనే ఎలక్షన్ కమిషన్ రంగంలో దిగి, ఏంది పద్నాలుగు వేల కోట్లతో ఓట్లు కొంటారా, తప్పు తప్పు, అలాంటి పనులు చేయొద్దు నువ్వు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిలీజ్ చేయి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఈ వీటి మీద టీడీపీ వాళ్ళు కోర్టులకు వెళ్ళారని, అది చేశారని, ఇది చేశారని, ఆపేశారని పేదవాడికి పడాల్సినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, chandrababu నాయుడు, pawan kalyan ఆపించేశారన్నట్లుగా ఒక ప్రచారం చేశారు. ఒక ప్రచారంగా రెండు ప్రచారాల బాబోయ్ వాళ్ళ మీడియా ఛానల్స్లో దుమ్మెత్తి పోశారు. పేదవాడికి ఒక పెత్తందారులంతా కూడబలుక్కొని కలిసి పేదవాడికి రూపాయి పంచనీయకుండా చేశారు pawan kalyan, chandrababu నాయుడు, ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ, తర్వాత ఈనాడు, రామోజీరావు, టీవీ ఫైవ్, బిఆర్ నాయుడు అంటూ, దత్తపుత్రుడు అంటూ, chandrababu నాయుడు అంటూ వెళ్ళిన ప్రతి సభలో కోడై కూసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఎలక్షన్ అయిపోయిందిగా, మూడు రోజులు అయినాయిగా, పదమూడో తారీఖు ఎలక్షన్ అయిపోయిందిగా, పద్నాలుగో తారీఖు డబ్బులు వేయచ్చుగా, పదిహేనో తారీఖు డబ్బులు వేయచ్చుగా, పదహారో తారీఖు ఈరోజు డబ్బులు వేయచ్చు కంటే ఈరోజు రిలీజ్ చేసిందంట పద్నాలుగు వేల కోట్లకు గాను పద్నాలుగు వందల కోట్లు ఇచ్చిందట వైసీపీ ప్రభుత్వం. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి వరకు చెప్పిన మాట ఏంటంటే, పేదలందరికీ పడాల్సిన డబ్బంతా కూడా chandrababu ఆపేస్తున్నాడు, pawan kalyan ఆపేస్తున్నాడు, కోర్టులకెళ్ళి ఆపేశారు అని ప్రచారం చేస్తే ఈ రోజు వేసింది పద్నాలుగు వందల కోట్లు. మరి దీనిపై మా జర్నలిస్ట్ కసాయి ఏమైనా రియాక్ట్ అవుతాడా? లేదు మా పీడీటీవీ జానీ ఏమైనా రియాక్ట్ అవుతాడా? లేదు మన వసుదేవ్ ఏమైనా రియాక్ట్ అవుతాడా? లేదు కేఎస్ ప్రసాద్ ఏమైనా రియాక్ట్ అవుతాడా? లేదు తెలకపల్లి రవి ఏమైనా రియాక్ట్ అవ్వగలుగుతాడా? లేదు ప్రొఫెసర్ ప్రొఫెసర్ నాగేశ్వర ఏమైనా దీని మీద కామెంట్ చేస్తాడంటే వీళ్ళంతా కూడా ఇదే అంశంపై ఎక్కడ కూడా చర్చలో కూడా తీసుకురానటువంటి పరిస్థితి, చర్చకు కూడా తీసుకురానటువంటి పరిస్థితి. సో శతాగ్ని టీం అయితే ఒక పోస్ట్ పెట్టింది, దాని గురించి చెప్తా చూడండి. జనవరి నెల నుంచి వేయాల్సిన డబ్బులు వేయలేదు. ఎప్పుడు? ఈ నెలలో జన జనవరి, ఈరోజు మే పదహారు. బటన్ నొక్కానని సొల్లు చెప్పి మొత్తం పద్నాలుగు వేల కోట్లు ప్రజలకు ఇవ్వలేదు. ఇది నేను అంటున్న మాట కాదు, శతాగ్ని టీం అయితే రాసింది. జనవరి నెల నుంచి వేయాల్సిన డబ్బులు వేయలేదు, బటన్ నొక్కానని చెప్పి సొల్లు చెప్పి మొత్తం పద్నాలుగు వేల కోట్లు ప్రజలకి ఇవ్వలేదు. ఇవ్వడానికి ఖజానాలో డబ్బు లేకున్నా ఎన్నికల ముందు తెగ డ్రామా చేశారు. ఎన్నికలయ్యాక అసలు లెక్క తెలిసింది. పద్నాలుగు వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటే మూడు రోజుల తర్వాత ఇచ్చింది కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే. అంటే పద్నాలుగు వేల కోట్లకి పద్నాలుగు వందల కోట్లు అంటే పది శాతం, మిగిలిన తొంభై శాతం ఆడికి వెళ్ళింది అర్థం కానటువంటి పరిస్థితి. మే పద్నాలుగో తేదీన ఆర్బీఐ నుంచి నాలుగు వేల కోట్ల అప్పు చేసిన మహారా మన రాష్ట్ర ప్రభుత్వం, అందులో పద్నాలుగు వందల కోట్లు మాత్రమే పథకాలకు చెల్లింపించిన ప్రభుత్వం. ఎన్నికల ముందు మాతో డబ్బు ఉందని ప్రతిపక్షాలు ఆపుతున్నారని డ్రామా చేసినటువంటి సిగ్గులేని at the rate of Y S Jagan మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు ఎందుకు డబ్బు ఇవ్వలేదని చెప్పేసి శతాగ్ని టీం పెట్టింది. అయ్యా, నేనంటున్న మాట కాదు, ఎన్నికల ముందు మాతో డబ్బు ఉందని ప్రతిపక్షాలు ఆపుతున్నారని డ్రామా చేసిన సిగ్గులేని at the rate of Y S Jagan Y S Jaganmohan Reddy గారిని ట్యాగ్ చేసి మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు ఎందుకు డబ్బు ఇవ్వలేదని చెప్పేసి శతాగ్ని వాళ్ళు పోస్ట్ చేసినటువంటి పోస్ట్ అనమాట. నేనైతే సిగ్గు లేదు బొగ్గు లేదని చెప్పేసి నేనైతే జగన్మోహన్ రెడ్డి గారిని అనను, నాకు అనాల్సినంత అవసరం కూడా లేదు. ఒక పక్క అప్పు చేసిన డబ్బుతో తమ సొంత కాంట్రాక్టర్లకు ఇస్తూ పేదలకు ఇవ్వాల్సిన డబ్బు ఎగ్గొడుతున్నారు సిగ్గులేని jagan రెడ్డి అంటూ hashtag hello A P bye bye Y C P, hashtag Jagan hates జనం అంటూ ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఎవరెవరికి ఎంతెంత డబ్బు పంచాలనుకుంటున్నారు, సో దానికి సంబంధించి కూడా పోస్ట్ పెట్టింది. ఆసరా స్కీమ్కి దాదాపు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు పంచాలి పంపించాల్సి ఉంది, వాటిని పంపించలా. ఇది రిలీజ్ చేసినప్పుడు ఇరవై మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున ఆసరా స్కీము జనవరిలో ఇరవై మూడో తారీఖున ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రిలీజ్ చేయగా ఆ డబ్బులు ఇప్పటివరకు పడలా. సో ఈ రోజు ఏదో పద్నాలుగు వందల కోట్లు, మరి ఎన్ని వందల కోట్లు ఆసరా స్కీమ్కి పోయినాయి అర్థం కావట్లా. ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు కేవలం ఒకే ఒక్క స్కీమ్కి అయితే ఈరోజు కేవలం వేసింది పద్నాలుగు వందల కోట్లు, మరి ఎన్ని స్కీములకి వేశారు. తర్వాత రెండు వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, ఇది వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు రెండు నెలల రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేశారు. అంటే ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిదో తారీఖున దాదాపు డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్లు రిలీజ్ చేయగా, అంటే డెబ్బై ఎనిమిది కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు రిలీజ్ చేయగా ఇప్పటివరకు ఆ డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో పడిన పాపానైతే పోలేదు. ఇక నెంబర్ త్రీ జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తారీఖున ఏడు వందల ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు అయితే రిలీజ్ చేశారు. ఏడు వందల ఎనిమిది కోట్ల అరవై ఎనిమిది లక్షలు రిలీజ్ చేశారు. అంటే వేస్తానని చెప్పేసి బటన్ నొక్కారు. అయితే ఇప్పటి వరకు అవి పాపాని పడిన పాపానైతే పోలేదు. ఇక ఆ తర్వాత వచ్చేసి number four farmer input subsidy. Farmer in input subsidy చూసుకుంటే కనుక ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగున, అంటే మార్చి ఆరో తారీఖు మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జాక్ట్గా ఇది మే నెల కాబట్టి మార్చి నెలలోనే ఈ డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి బటన్ నొక్కారు. ఈ డబ్బులు వాల్యూ వచ్చేసి దాదాపు పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు, పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షలు అనమాట ఫార్మర్ ఇన్పుట్ సబ్సిడీ. ఇప్పటి వరకు ఆ డబ్బులు పడిన పాపనైతే పోలేదు. ఇక ఆ తర్వాత నెంబర్ ఫైవ్ వచ్చేసి వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత వచ్చేసి దాదాపు ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేయగా ఇప్పటి వరకు బటన్ నొక్కగా ఇప్పటి వరకు ఆ డబ్బులు పడిన పాపను కూడా పోలేదు. దాని వాల్యూ వచ్చేసి ఐదు వేల అరవై కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక నెంబర్ సిక్స్ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం. ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తాన్ని పద్నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగులో బటన్ నొక్కడైతే జరిగింది. అయితే దీని వాల్యూ వచ్చేసి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు, అంటే ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షలు అనమాట. టోటల్ వీటి వాల్యూ వచ్చేసి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు, అంటే పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు. ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలకు గాను వీళ్ళు ప్రస్తుతం రిలీజ్ చేసింది కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే. పద్నాలుగు వేల కోట్లు ఎక్కడ, పద్నాలుగు వందల కోట్లు ఎక్కడ, ఏంది ఇది అని చెప్పేసి జనసేన పార్టీ ప్రశ్నించడం అయితే జరిగింది. మరి వైసీపీ పార్టీ దగ్గర నుంచి ఇప్పటి వరకు రియా రిప్లై అయినటువంటి పరిస్థితి. పొద్దున వైసీపీ వాళ్ళు ఒక ట్వీట్ వేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఒక ట్వీట్ పడింది. మాట నిలబెట్టుకున్న ys jagan, cm jagan, DPT పథకాల నిధుల విడుదలకి గత వారం ఏపీ హైకోర్టు అనుమతి ఇచ్చినా కుట్రపూరితంగా అడ్డుకున్న chandrababu, పోలింగ్ తర్వాత అకౌంట్లో డబ్బులు ఇస్తామని వేస్తామని లబ్ధిదారులకు హామీ ఇచ్చిన జగనన్న మాట ప్రకారం ఆసరా కింద అక్క చెల్లెముల అకౌంట్లలో పద్నాలుగు వందల ఎనభై కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఐదు వందల రెండు కోట్లు విడుదల, మిగిలిన పథకాలన్నిటికీ త్వరలో డబ్బులు జమ, జగనన్న చెప్పాడంటే చేస్తాడంటే, hash tag Y S R C P winning big, hash tag Y S Jagan again, ఈ విధంగా పోస్ట్ పెట్టుకున్నారండి. పద్నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించి పథకాలకి సంబంధించి డబ్బులు రిలీజ్ చేయాలనగా కేవలం ఒక పథకానికి పద్నాలుగు వందల ఎనభై కోట్లు, అది కూడా ఆసరా కింద, అది కూడా ఆ ఆసరా డబ్బులు ఇస్తే కనుక వాళ్ళు తిరిగి రీపే చేస్తారు వాళ్ళు లోన్ రూపంలో తీసుకొని. అదేవిధంగా విద్యా దీవెన కింద పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేసి ఐదు వందల రెండు వందల ఐదు వందల రెండు కోట్లు అంట. మరి మిగిలిన పథకాల పరిస్థితి అండి. నిన్న మొన్నటి వరకు నిమ్మగడ్డ రమేష్ ఆపేశాడు, నారా chandrababu నాయుడు ఆపేశాడు, pawan kalyan ఆపేశాడు, పథకాలు రానికుండా చేసేస్తున్నారు, డబ్బులు రానికుండా చేసేస్తున్నారు, పెత్తందారులంతా కలిసి పేదలకు డబ్బులు ఇవ్వకుండా పంచనీయకుండా చేస్తారని చెప్పేసి డీపీటీ ద్వారా అన్నీ ఆపిచ్చేస్తున్నారని చెప్పేసి చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు ఈ రోజున డబ్బులు ఎలక్షన్ అయిపోయి మూడు రోజులు అయిపోయింది, పథకాలన్నిటికీ డబ్బులు పడాల్సిన టైంలో ఇప్పటి వరకు ఎందుకు పడట్లేదని చెప్పేసి జనసేన పార్టీ శతాగ్ని ప్రశ్నించింది. మరి వైసీపీ దానికి ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో చూడాలి.